హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? అందరూ ఎలా ఉన్నారు? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ చాలా కన్నింగ్ వేషాలు వేయాలని చూస్తున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెకండ్ ఎనర్జీ వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. తన లైఫ్లో చాలా డామినేటింగ్ లేడీ అయితే ఉందండి. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది థర్డ్ వన్ వచ్చేసి. ఫోర్త్ వన్ వచ్చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ వ్యక్తి. ఫిఫ్త్ ఎనర్జీ వచ్చేసి the magician energy వచ్చింది. అలాగే సిక్స్త్ వచ్చేసి క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వచ్చేసి seven of cups energy. Eighth వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. నైన్త్ వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే ఈ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వస్తే బాగుంటుందా అనే విధంగా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ గురించి థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు ఇప్పుడు తనకి ఒక ఎంప్రెస్ లాగా, అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా జడ్జిమెంట్ అనేది కోరుకుంటున్నారు. బట్ ఎందుకు కన్నింగ్ వేషాలు వేస్తున్నారు అని అంటే కొంచెం స్వార్థమైన బుద్ధి కూడా తనకైతే ఉంది. మనీ మైండెడ్గా ఉన్నారు, మనీ మైండెడ్గా ఉన్నారు. ఛాన్స్ వస్తే మీకు హార్ట్ బ్రేక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. రీయూనియన్ కావాలనే ఆ ఇంట్రెస్ట్ ఎంతగా ఉందో ఛాన్స్ దొరికితే అంత చీటింగ్ చేసే అంటే అవకాశాలు కూడా అన్నీ కల్పించుకుంటారు మీ వ్యక్తి. అంటే తను ఏంటంటే ఏ నిమిషానికి ఏ విధంగా బిహేవ్ చేస్తాడో తనకే తెలియదు. మీకు గతంలో కూడా చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే కలిగించారు. అందుకు మెయిన్ రీజన్ ఈ లేడీ. ఈవిడ మీ అత్తగారు అయి ఉండొచ్చు, లేదా అతని అంటే మీకు ఇప్పుడు మీరు చూసే వాళ్ళ యొక్క అత్తగారు అయి ఉండొచ్చు, మీ పర్సన్ యొక్క అమ్మగారు, లేదా తన యొక్క సిస్టరు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరు. తన లైఫ్లో అయితే ఒక స్టబన్ పర్సన్ అయితే ఉంది. ఆవిడైతే ఏంటంటే తను ఎలా చెప్తే అలాగే వినాలన్నమాట. అందువల్ల ఈ పర్సను ధైర్యం అనేది చేయలేకపోతూ ఉన్నారు. అందుకే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ now ఉన్నారండి. కన్నింగ్ వేషాలు వేయాలని చూస్తున్నారు. మెజిషియన్ అంటే హార్ట్ బ్రేక్ అయింది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ హ్యాపీగా ఉంటాననే మిమ్మల్ని లీవ్ చేసి మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కలిగించి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు తను కోరుకున్న సంతోషం అయితే లేదు. లేకపోవడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఏ విధంగానైనా మిమ్మల్ని మ్యానిపులేట్ అనేది చేయాలనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఆ వ్యక్తిని నమ్ముతారా నమ్మరా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. డబ్బు పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉందండి, విపరీతమైన ఇంట్రెస్ట్. మిమ్మల్ని ప్రేమిస్తారా మీ వ్యక్తి డబ్బుని ప్రేమిస్తారంటే డబ్బునే ప్రేమిస్తారు. ఎందుకంటే డబ్బు ఉంటే మీరు కాకపోతే ఇంకొక పర్సన్, అదర్ చాయిసెస్ చాలా ఉంటాయని అనుకుంటారు. కానీ ఈ పర్సన్స్ అయితే రియాలిటీకి అయితే వాల్యూ అనేది ఇవ్వరు. డబ్బు లేని పర్సన్ని చాలా చీప్గా హేళనగా కూడా చూస్తారు. అంటే మీరు డబ్బు లేకపోవడం అనేది కాదండి, మీరు తన లైఫ్లో మీకు డబ్బు సంపాదించే సోర్సెస్ కానీ, లేదా మీ ఫ్రీడమ్ కానీ, లేదా మీరు ఫీమేల్ లైన్లో అనుకోండి కట్నం పరంగా తీసేసుకొని వెళ్ళినా కూడా తను ఎట్ ఏ టైంలో తీసుకున్నా కూడా తనకేంటంటే ఎప్పటికీ కావాలన్నమాట. ప్రతిరోజు మనీ అనేది సప్లిమెంట్ అనేది ఉండాలి. మనం పిల్లాడికి కదా ప్రతిరోజు న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఎలాగైతే సప్లిమెంటరీ మనం చేస్తామో ఈచ్ అండ్ ఎవ్రీ డే, అలాగే మీ వ్యక్తికి ప్రతిరోజు మనీ అనేది కావాలన్నమాట. మనీ ఇస్తే మిమ్మల్ని గుడ్ అంటారు, లేదంటే బ్యాడ్ అంటారు. అలాంటి వర్షన్ అనమాట తనది. ఇప్పటికీ తను ఎందుకు కన్నింగ్ వేషాలు వేయాలని చూస్తున్నారంటే మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు, తన యొక్క జ్ఞాపకాలని తనని పూర్తిగా మర్చిపోయారు, మీ లైఫ్లో మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, తనని పట్టించుకోవడం లేదు. దానివల్ల ఈ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధానంగా అయితే బాగుంటుంది అని అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. కన్నింగ్ వేషాలు వేయడానికి కూడా సఫర్ అవుతున్నారండి. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా అంటే తను గీసుకున్న బ్లూ ప్రింట్ అనేది ఉంటుంది కదా, రూట్ మ్యాప్, అలాగే సెట్ అవుట్ అవుతుందా లేదా అనే విధంగా థింకింగ్ అయితే చేస్తున్నారు. మీతోటి రీయూనియన్ 100% కావాలని చూస్తున్నారు. ఇక్కడ వచ్చింది రీయూనియన్ కార్డ్, ఇక్కడ కూడా రావడం అయితే జరిగింది. 100% మీ వ్యక్తి మీతోటి న్యూ బిగినింగ్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. వచ్చిన చీటింగ్ చేసే ఎనర్జీస్ అయితే ఎక్కువగా చూపిస్తున్నాయి. అంటే తన వల్ల మీకు ఎలాంటి హ్యాపీనెస్ అనేది ఉండదు. ఆ పర్సన్ ఒక టాక్సిక్ పర్సన్, తనకి టాక్సిక్ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. అది వాళ్ళు ఏంటంటే ఈ వ్యక్తి జీవితాన్ని తీసుకుపోయి తన యొక్క పేరెంట్స్ చేతిలో కానీ, బ్రదర్స్ లేదా సిస్టర్స్ చేతిలో, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీస్ చేతిలో పెట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఎలా చెప్తారో ఈ వ్యక్తి వచ్చి మీ దగ్గర అలాగే డ్యాన్స్ వేయడం అనేది జరుగుతుంది. అతని యొక్క ఆలోచన అతనిది కాదు, అతని మాట్లాడే మాటలు అతనివి కావు, స్వతహాగా అతని నిర్ణయాలు అనేటివి తీసుకోలేరు అనమాట. ఈ వ్యక్తి ఇతరులపైన ఆధారపడి నిర్ణయాలు అనేటివి తీసుకుంటారు. తనకి సొంత ఆలోచనలు అనేటివి లేవు. లేకపోవడం, ఇతరులపైన డిపెండ్ అయి ఉండడం, మిమ్మల్ని కావాలని ఇబ్బందులకు గురి చేయడం, మీ లైఫ్లో మిమ్మల్ని ఉండనివ్వకుండా తనతోటి మీకు ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కలిగించడానికి తన వెనకాల చాలామంది romantic third parties, father, mother, తనకి అంటే తను వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి, అంటే ఒక టాక్సిక్ పర్సన్ ఇంకొక టాక్సిక్ పర్సన్ సేవ్ చేసిన విధంగా అక్కడ వాళ్ళ యొక్క రిలేషన్ అనేది డిపెండ్ అయ్యి అయితే ఉంది. ఇది మీ కర్మానుసారం మీకు ఆ పర్సన్ దొరకడం అయితే జరిగిందండి. మీరు గుడ్ పర్సనే, మీరేం బ్యాడ్ అని కాదు, మీరు ఎవరికి ఏం ద్రోహం చేయలేదు. బట్ పూర్వజన్మ సుకృతం అని అంటారు కదా, అలాగనమాట. దానివల్ల మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, తన వల్ల మీరు ఇంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఇవన్నీ చూడడం అయితే జరుగుతుంది. మీ రిలేషన్ అనేది హ్యాపీగా ఫ్యూచర్లోనైనా ఉంటుందా ఉండదా అని మనం ఒక కార్డ్ అయితే తీద్దాము, యూనివర్స్ని అయితే అడుగుదాము. వీళ్ళిద్దరి యొక్క రిలేషను ఫ్యూచర్లోనైనా బాగుంటుందా బాగోదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. హ్యాంగుడ్ మ్యాన్ అంటే ఉంటే ఉండొచ్చును లేకుంటే లేదు అనే విధంగా. ఎందుకంటే మీ పర్సను చాలా కన్నింగ్ వేషాలు వేసే పర్సన్ కాబట్టి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసండి, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 12 అండి, 25, 7, 8, 30, 4, 11, 27, 14, 16, 5, 13, 23, 18, 28, 10, 19, 29, 6 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి నేమ్లోని మొదటి లెటర్ చెప్తాను, రాశులు అయితే చెప్పలేదు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు కూడా ఉన్నాయి. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశులు అయితే ఉన్నాయి. వారి నేమ్లోని మొదటి letter L letter, K letter, O letter, I letter, Y letter, N letter, F letter, W letter, G letter, J letter, H letter, S letter, D letter, B letter, Z letter, P letter ఇవి రావడం అయితే ఎం లెటర్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.